ఈ వీడియోలో చూడండి, ఆర్టీసీ బస్ స్టాండ్లో వర్క్ చేసే కూలీలు సుమారు 100 కిలోల బరువు ఉండే హోండా బైక్ని ఎలా తలపై క్యారీ చేస్తున్నాడో. అసలు అంత బరువైన బైక్ను తలపై ఎత్తుకొని బ్యాలెన్స్గా బస్ పైకి ఎక్కడం చాలా గ్రేట్. ఇతను బాడీ బిల్డర్ కాదు మరియు వెయిట్ లిఫ్టర్ కూడా కాదు, ఒక సాధారణ వ్యక్తి. చూడండి ఎంత బ్యాలెన్స్గా తీసుకెళ్తున్నాడు పైకి. అక్కడ పైకి తీసుకెళ్ళాక అక్కడ బస్ స్టాప్ మీద ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తారేమో. చూడండి, దించేస్తాడు బైక్ని పైకి. ఇంకో అతను చూడండి, సేమ్ ఆర్టీసీ బస్ స్టాండ్లో వర్క్ చేసే అతను. ఇది కూడా సుమారు విత్ ఫ్లూయల్తో 100 కిలోస్ ఉంటుందండి బైక్. చూడండి ఎంత బాగా క్యారీ చేస్తున్నాడో పైకి. అంత బరువైన బైక్ని తలపైన ఎట్లా తీసుకెళ్తున్నాడో చూడండి. ఇటువంటి వారికి ప్రభుత్వము తోడ్పాటు అందిస్తే వీళ్ళు వెయిట్ లిఫ్టర్గా, బాడీ బిల్డర్గా ఫ్యూచర్లో మంచి పథకాలను సాధించి దేశానికి గుర్తింపు తెచ్చేవారు అవుతారు. బైక్ మోసేటప్పుడు వాళ్ళకు ఏం కష్టం అనిపించడం లేదండి ఫేస్లో. కాబట్టి ప్రభుత్వం వీళ్ళని గుర్తించి మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలి.